దానికి కాంగ్రెస్ పాల్పడకపోవచ్చు అనేది నా అభిప్రాయం.
ఓకే, ఎస్, ఏమంటారు రాజు నాయక్ గారు? ధీటుగా వెళ్తున్నారు,
ఇప్పుడు ఒకరిద్దరు పోయినంత మాత్రాన
ఎన్ని స్థానాలు గెలుస్తారని చెప్పి ధీమా?
మేము పది నుంచి పదిహేను స్థానాలు, పది నుంచి పన్నెండు స్థానాలు మేము ఖచ్చితంగా గెలవబోతున్నాం. ఇప్పటికే తెలంగాణ ప్రజలంతా కూడా కాంగ్రెస్ ని మేము ఆత్మహత్య చేసుకొని గెలిపించినాం. వాళ్ళు చెప్పిన మాయ మాటలకు మేము లొంగిపోయినాం. అబద్ధాల పైన రాజ్యాన్ని నిర్మించారు, అబద్ధాల పునాదుల పైన రాజ్యాన్ని నిర్మించారు అని చెప్పేసి మేము చెప్పేది కాదు, రాజకీయ నాయకులు కాదు, ప్రజలు చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళు వాళ్ళ ఇప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక డేట్ చెప్పారు. డేట్ చెప్పడం ఏమని చెప్పిన డేటు, డిసెంబర్ తొమ్మిది నాడు మేము అధికారంలో రాగానే డిసెంబర్ తొమ్మిది నుంచి డిసెంబర్ మూడు నుంచి డిసెంబర్ తొమ్మిది నుంచి పెన్షన్లు ఇస్తాం, రైతు రుణమాఫీ చేస్తాం, రైతులకు సంబంధించినటువంటివి ఐదు వందల రూపాయలు ధాన్యానికి వరి బోనస్ ఇస్తాము అన్ని చెప్పారు. ఏవి కాలేదు. ఏదో ఆర్టీసీకి ఆ నడుస్తున్నటువంటి ఆర్టీసీ మీలో ఆడవాళ్ళని ఎక్కించేసి మహిళలను ఎక్కించేసి ఇక ఏదో మేము చేసేసినామని, ఇక రేపేదో ఎలక్షన్ ముందు లక్ష మందితోటి మహిళలను ఒక మీటింగ్ పెట్టేసి ఆడ నుంచి ఇక ఎలక్షన్ కొరకు గ్యాస్ సిలిండర్ని ఇస్తామని ఐదు వందలకి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. చూద్దాం, ప్రజలు పూర్తిగా గమనిస్తా ఉన్నారు.
దాంట్లో కరెంట్ బిల్ ఒకటి ఉంది, ఆరోగ్యశ్రీ కూడా ఉంది.
వాళ్ళు నిజంగా నేనేమంటున్నా, ఎస్ ఆరోగ్యశ్రీ ఇప్పటికి ఏం ఇది కాలేదండి, దాని గైడ్ లైన్స్ కూడా రాలేదు. ఇంకా ఆరోగ్యశ్రీకి సంబంధించి గైడ్ లైన్స్ రాలేదు. వాళ్ళు పోతే కూడా రేషన్ కార్డు, వీళ్ళు రేషన్ కార్డు కొత్తది ఇస్తాం కొత్తది ఇస్తాం అన్నారు. కొత్త రేషన్ కార్డుల సంగతి దేవుడు ఎరుక. వీళ్ళు ఇంకా ఏం చేస్తారనేది ప్రజలకు, ఎందుకంటే ఇప్పటికే ప్రతి గ్రామాల్లో, ప్రతి తాండాల్లో, పట్టణాలలో, ప్రతి ఊర్లలో ఏం జరిగిందంటే రోజువారీగా మన మొబైల్ మెసేజ్ వస్తా ఉంది. ఏమని, ఈ రోజు మీ ప్రాంతంలో కరెంటు ఉండదు, ఈ రోజు మీ ప్రాంతంలో కరెంటు ఉండదు. పదేళ్లలో మేము ఎప్పుడు చెప్పలే, ఒక గంట నిమిషం కరెంటు పోతే ఇంకా ఓ ఆ గగ్గోలు పెట్టేది. ఇప్పుడు ఏంటంటే నాలుగు నాలుగు గంటలు ఐదైదు గంటలు కరెంటు పోతా ఉంది ఊర్లలో, ప్రతి ఊర్లలో. ఇక రాబోయేది ఎండాకాలం, వీళ్ళు ఏ రకంగా నిర్వహణ చేస్తారు ఏందనేది ప్రజలు గమనిస్తా ఉన్నారు. మాట్లాడినటువంటి మాటలు ఆనాడు ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. కరెంట్ అధికారులు వచ్చి కరెంట్ మీటర్లు పైసలు అడిగితే చెట్లకేసి కొట్టండి, లేకపోతే వీళ్ళ లాగులో తొండలు ఇడవండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది. మరి ఎందుకు ఇప్పుడు ఈ రోజు కరెంట్ బిల్లులు తీసుకుంటా ఉన్నారు?
ఓకే, ఇవన్నీ ప్రజలు చూస్తా ఉన్నారు.
మేము అమ్మ అమ్మ అక్క యా
కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి ఎంపీలకి కాంగ్రెస్ మీద నమ్మకం ఉన్నట్టుగా కనిపిస్తుంది. పార్టీ ఫిరాయించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ నిన్న వెంకటేష్ నేత కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు.
ఎస్ ఎస్ నేను అదే అదే విషయానికి వస్తున్నా. ఆనాడు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఇది. వైఎస్ఆర్ వైఎస్ గారే బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీని ఏం చేయలేకపోయారు. ఆనాడు ఆపరేషన్ ఆకర్ష్ పెట్టి అసలు టిఆర్ఎస్ అనే పదమే లేకుండా చేయాలని చెప్పేసి మా ఎమ్మెల్యేలను మొత్తం కొనుగోలు చేసి ఆనాడు ఎప్పుడైతే ఈ పదం ఉద్భవించిందో ఆపరేషన్ ఆకర్ష్, ఆనాడే బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయాలని చేసిండు. ఏమైందో కాలమే చెప్పింది. నేను ఏమంటున్నానంటే I'm not going to any controversy. నేను నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ప్రజలు గమనిస్తారు. కేసీఆర్ గారు చాలా సార్లు చెప్పారు, ఎలక్షన్ లో ఒకటి ఓడిపోతాం ఒకటి గెలిపిస్తాం, that is not a big matter. రెండోది ఏం చెప్పిండంటే ఒకరిద్దరు పోయినంత మాత్రాన పార్టీకి పోయే నష్టం ఏం లేదు.
ఏ ఎన్ని ఎన్ని సంవత్సరాల ఇరవై రెండు సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో చాలా ఒడిదుడుకులు చూసినాం. ఒకరిద్దరు పోయినంత మాత్రాన, మా దాంట్లో చెత్త పోయినంత మాత్రాన, మా గౌరవ కేటీఆర్ గారు గతంలో నేను చెప్పిర్రు, ఏమని చెప్పిర్రు, ఓ ఇరవై ఇరవై ఐదు మందిని మార్చినుంటే ఓ పది పదిహేను మందిని మార్చినుంటే పరిస్థితి వేరే ఉండదు. అలాంటి పది పదిహేను మంది ఇప్పుడు పోతున్నారు. అలాంటి పది పదిహేను మంది ప్రజలు చీత్కరించి ప్రజలు చీకొట్టిన తర్వాత
గతంలో కాంగ్రెస్ నుంచి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్కి వెళ్ళిన వాళ్ళు కూడా అదే విధంగా అనుకోవచ్చా?
నేను నేను కాదనట్లేదు. నేనేమంటే దీనికి ఆజ్యం పోయడం ఎప్పటి నుంచి అయితే ప్రారంభమైందో, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలను కూల్చడము, ప్రభుత్వ ప్రజా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలను కూల్చడం, కాంగ్రెస్ పార్టీ ప్రారంభం చేసినటువంటి పార్టీల ఫిరాయింపులు, అదే అదే పార్టీలు ఫిరాయింపులకు కానీ నిన్న జరిగినటువంటి బీఆర్ఎస్ నేను దాన్ని కూడా ఏం సమర్థిస్తలేనండి.
మినిస్ట్రీస్ ఇచ్చున్నారు కదా పార్టీలు మారిన వారికి.
నేను ఎందుకంటే ఒక పార్టీ ప్రతినిధిగా నేను సమర్థిస్తలేను. అది కానీ ఈ రోజు జరుగుతున్నటువంటి ఇవి కానీ అవి మంచి పద్ధతి కాదు, మంచి ధోరణి కాదు అని చెప్తా. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది కానీ, ప్రజలు మిమ్మల్ని చెప్పింది ఒక పార్టీ ప్రతినిధిగా మిమ్మల్ని ఒక పార్టీనిగా ఇది చేసుకున్నప్పుడు మీరు పోవడం అంటే వాళ్ళు ఆత్మహత్య చేసుకొని పోవడం అన్నట్టు, ఆత్మహత్య సదృశ్యమే అది.
అవును.
దానికి దానికంటే ఎక్కువగా ఏం నేను దాని విషయంలో మాట్లాడలేదు. అంత మాత్రాన పార్టీ ఉండదు, పార్టీ పోతుంది, ఇక అయ్యే పోయిందని చెప్పేసి మాట్లాడినటువంటి వాళ్ళకు రేపు పార్లమెంట్ ఎలక్షన్ లో ఖచ్చితంగా చెప్పదెబ్బ ఉంటది. నేనేమంటున్నానంటే ఆ దీనికంటే ముందు వాసుదేవరావు గారు ఏం చెప్పారంటే, మా ప్రభుత్వానికి రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు అన్నారు. పాపం ఆ కళ్ళు రెండు కూడా గుడ్డిగా అయిపోయింది కేంద్ర ప్రభుత్వానికి. ఎందుకు గుడ్డి అయినాయంటే అన్ని రాష్ట్రాలకు చూసినట్టు తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి చూస్తే ఈ సమస్య లేకపోతుండే. కర్ణాటకకు వరద వస్తే హుటాహుటిన యుద్ధ విమానాలు పంపించి అక్కడ ఆర్థిక సాయం చేయడం, గుజరాత్ లో వరద వస్తే గుజరాత్ లో హుటాహుటిన యుద్ధ విమానాలు పంపించి అక్కడ సాయం చేస్తాం, హైదరాబాద్ లో ఇల్లు కొట్టుకుపోయి బండి కొట్టుకుపోయి ఏవి కొట్టుకుపోయినా బండికి బండి ఇస్తామన్న బండి తర్వాత మీ లాంటి ఆశ గారు లాంటి సీనియర్ జర్నలిస్ట్ మాట్లాడితే ఏదో ఇన్సూరెన్స్ ఉంటుంది ఇస్తామని చెప్పిన ఇప్పుడు ఎందుకని అంటున్నాడు. ఆనాడు వీళ్ళు మాట్లాడినట్టు హేమాయమలు ఒడ్డు పొడుపు మాట్లాడినటువంటి రఘునందన్ రావు గారు ఓడిపోయారు, కిషన్ రెడ్డి మన ఈటల రాజేందర్ గారు ఓడిపోయారు, ధర్మపురి గారు ఓడిపోయారు, చాలా బండి సంజయ్ గారు ఓడిపోయారు.
బండి సంజయ్.
ఇట్లా ప్రజల మీద ఏది పడితే అది మాట్లాడితే ప్రజాక్షేత్రంలో ప్రజలు ఇదే రకమైనటువంటి ధీటైన సమాధానం చెప్తారు. నేను రాజకీయాలు మాట్లాడకూడదు అనుకున్నా, ఎందుకంటే రెండు కళ్ళు అన్నారు, వాళ్ళ పాపం రాష్ట్రం లేదు, రాజధాని లేదు, ఏమీ లేదు అని చెప్పేసి చెంబుల మట్టి పంపించి చిప్ప పంపించి పంపించేసినారు రాష్ట్రానికి. ఈ రాష్ట్రానికి మాకు ఉన్నటువంటి ఐటీఆర్ ఇయ్యమంటే ఇయ్యలేదు, కాజీపేట కోచ్ రైల్వే ఇయ్యమంటే ఇయ్యలేదు, ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రాజెక్ట్ కన్నా పాలమూరు రంగారెడ్డి కానీ కాళేశ్వరానికి జాతీయ హోదా ఇయ్యమంటే ఇయ్యలేదు, కనీసం మేము కట్టిన జిఎస్టీ మాకు రిటర్న్ ఇయ్యమని చెప్పేసి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇయ్యమంటే కూడా దానికి తాత్సారం చేసిరు.
ఓకే ఓకే.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి ప్రస్ఫుటంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు చెప్పేది ఏంటంటే బీజేపీ మోడీ గారు, బీజేపీ మోడీ గారు ఇంకేమని మాట్లాడతారు వాసుదేవ్ గారు అంటే, ఏ పక్కన ఉన్నటువంటి చైనా పాకిస్తాన్ వీళ్ళకి ఎంతసేపు చైనా పాకిస్తాన్ తప్ప ప్రజల యొక్క ప్రాణాలు కానీ, ప్రజల ఆకలి కానీ, ప్రజల యొక్క అవసరాలు కానీ, ప్రజలకు కావాల్సినటువంటి అవి మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎంతసేపు బూచిగా పాకిస్తాన్ చూపించడం, బంగ్లాదేశ్ అదేమన్నా బంగ్లాదేశ్, మేమన్నా మా భారతదేశంలో కేంద్రంలో ఉన్నది బంగ్లాదేశ్ అని మా ప్రధాని అనే కదా పదుల సార్లు రెండు మా మంత్రులు పోయి కలిసిర్రు, నూకలు తినమని చెప్పింది మేము కాదు కదా.
పదుల సార్లు మా మంత్రులు లేఖలు రాసింది ఈ ప్రధానినే కదా, మరి ఎందుకు మా ప్రధాని పట్టించుకోలేదు? ఎందుకు ఐటీఆర్ మా పిల్లలకు నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చి ఐటీఆర్ని ఎందుకు తొలగించారని అంటే దీనికి మాత్రం సమాధానం చెప్పట్లేదు. వాళ్ళు ఏమంటారంటే నదుల అనుసంధానం అంటారు. నదుల అనుసంధానం విషయంలో మాట్లాడితే గంగా నదిని బ్రహ్మాండంగా ప్రక్షాళన చేస్తామన్నారు.
ఓకే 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 ఇవన్నీ కూడా ప్రజలు చూస్తారు.
గంగా నదిలో శవాలు కొట్టుకొచ్చినాయి.
అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అన్ని రాష్ట్రాలకి ఏం చేస్తుంది, మన రాష్ట్రానికి ఏం చేస్తుంది అని చెప్పి ప్రజలు చూసే ఓటేస్తారు. ప్రజలు విజ్ఞులు. ఆ విషయాన్ని ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి. చెప్పిన ప్రతి ఒక్క మాటని వింటుంటారు. వారికి సమయం వచ్చినప్పుడే ఓటు అనే ఆయుధం ద్వారా తీర్పునిస్తుంటారు.
ఎస్.
అధికారంలో ఎవరు, ప్రతిపక్షంలో ఎవరు, ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలనేది ప్రజల అంతిమ నిర్ణయం. దాని ప్రకారమే మనం ముందుకెళ్తాం, అది రాజ్యాంగబద్ధంగా. ఒక నిమిషం అండి. సో మొత్తంగా పది నుంచి పన్నెండు సీట్లు వస్తాయంటున్నారు, ఆ విధంగా ముందుకెళ్తామంటున్నారు. వాసుదేవరావు గారు.